మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణ కేంద్రంలో పద్నాలుగవ తేదీ ఆదివారం జాతీయ బిసి సంక్షేమ సంఘం ఖమ్మం జిల్లా అధ్యక్షులు నారాయణవరపు శ్రీనివాస్ జన్మదిన వేడుకలు బిసి కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ ముఖ్యఅతిథిగా విచ్చేసి కేక్ కట్ చేసి శ్రీనివాస్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఇప్పుడు ఆ వివరాలు తిలకిద్దాం.
తిరిగిన వేల మంది లెక్క పెట్టే వాళ్ళలో శ్రీనివాస్ కూడా ఒకడు. మన లాస్ట్ ఇయర్ అధికారంలో ఉన్న వాళ్ళు ఎంత బెదిరించినా సరే వాళ్ళ బెదిరింపులకి ఏమాత్రం కూడా లొంగకుండా ఒకే లక్ష్యంతో మమ్మల్ని ఎమ్మెల్యే చేయాలని ఒకే లక్ష్యంతో పనిచేశాడు. ఆయన కోరిక ప్రకారం మీ అందరి ఆశీస్సులతో ఎమ్మెల్యే గెలవటం జరిగింది. వారి కృతజ్ఞతలు. ముఖ్యంగా ఏ విషయంలో అయినా సరే శ్రీను ఎప్పుడు కూడా మాతోనే ఉంటాడు, దానికి ఇబ్బంది లేదు. రాబోయే కాలంలో ఏదున్నా అవకాశం వస్తే ఖచ్చితంగా ఇస్తానని చెప్పి మీ హామీ ఇస్తున్నాను. ఏదైతే ఒక చిన్న స్థాయి నుంచి ఈరోజు జిల్లా స్థాయి నాయకుడు ఎదగడం అంటే అది ఆషామాషి కాదు. ఒక బీసీ సంఘానికి జిల్లా ప్రెసిడెంట్గా రావటం అంటే ఎన్ని ఆటుపోట్లు ఎదుర్కొన్నాడు, ఎంతమందితో ఇబ్బందులు పడ్డాలన్నీ కూడా నాకు తెలుసు. వాటిని అన్నిటిని అధిగమించి ఈరోజు జిల్లా ప్రెసిడెంట్గా మీ ముందు బర్త్డే జరుపుకున్నట్టు మరొకసారి అభినందన తెలియజేస్తూ, నా గెలుపులో భాగస్వామ్యం వహించినటువంటి బీసీలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరొకసారి తమ్ముడు శ్రీనివాస్కి హ్యాపీ బర్త్డే.
ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ సత్తుపల్లి మరి పట్టణంలో బీసీలు అరవై శాతం బీసీలు ఉన్నారు సార్. పోయినసారి ఎన్నికల ముందు మరి ఇక్కడ లెక్కలు తీశారు. మరి వారికి అనుకూలంగా మరి ఫంక్షన్లకు కానీ అనేకమైనటువంటి కార్యక్రమాలు జరుపుకునే దానికోసం కూడా ఒక బీసీ భవన్ ఉంటే సగానికి పైబడి బీసీలు ఉన్నారు కాబట్టి బాగుంటుంది. ఏదైనా స్థలాన్ని చూసి మరి చాలా స్థలాలు ఉన్నాయి, బీసీ భవనానికి కూడా మరి ఇప్పుడే మేడం గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఒక స్థలాన్ని కూడా కేటాయిస్తే బాగుంటుందని బీసీ సంఘం నుంచి కూడా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్క అన్నదమ్ములు కూడా హృదయపూర్వకంగా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ యొక్క ప్రేమాభిమానాలు ఎల్లప్పుడూ కూడా నా మీద ఇలాగే చూపించాలని చెప్పేసి మీ అందరికీ రెండు చేతులు జోడించి శిరసు వచ్చి పాదాభివందనం చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.